అండ్ అచీవ్ చేయడానికి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఈ గ్రాస్ డిస్టిక్ డొమెస్టిక్ ప్రోడక్ట్ అనేటువంటిది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి మనకి ఆల్రెడీ టార్గెట్స్ ఇచ్చిన్నారు సో ఈ టార్గెట్స్ని మనము ఏ విధంగా అచీవ్ చేసుకోవాలా దాంట్లో ఉండేటువంటి ఇంటర్వెన్షన్స్ ఏమున్నాయి సో దీనిపైన ఆల్ హెచ్ఓడిస్ అందరూ కూడా కాన్సన్ట్రేట్ చేసి దాన్ని పీపీటీ రూపంలో మనకి ఇరవయో తారీఖు లోపల ఇక్కడ సబ్మిట్ చేసినట్టయితే సో దాన్ని బేస్ చేసుకొని కలెక్టర్ గారు రాబోయేటువంటి కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో ఆ యొక్క పీపీటీని ప్రజెంట్ చేయడం జరుగుతుంది సో ఇది ఒకసారి నోట్ చేసుకోండి సో దీనిపైన కాన్సన్ట్రేట్ చేయాల్సి వస్తుంది ఇది ఏ విధంగా చేయాలనేటువంటిది ఆల్రెడీ మండల్ మిషన్ ప్లాన్ అనేటువంటిది ఆల్రెడీ మనం తయారు చేస్తున్నాము అదేవిధంగా జిల్లాకి సంబంధించి జిల్లాకి సంబంధించి కూడా మనం విజన్ ప్లాన్ అనేటువంటిది తయారు చేస్తున్నాము సేమ్ గైడ్ లైన్స్లో మన డిపార్ట్మెంట్ ఉండేటువంటి స్ట్రెంగ్త్ ఏమి కాన్సెప్ట్స్ ఏమి అదేవిధంగా ఏవేవి ఇంటర్వెన్షన్స్ తీసుకురావాలా ఆ యొక్క జీడిపిని ఫిఫ్టీన్ పర్సెంట్ అచీవ్మెంట్ చేయడానికి ఏ విధమైనటువంటి ఇంటర్వెన్షన్స్ తీసుకురావాలనేటువంటిది డిస్టిక్ ఆఫీసర్స్ అందరికీ ఆల్రెడీ తెలుసు ఫర్ దిస్ వాళ్ళకి విజన్ మెయిన్ విజన్ ఈస్ ఆఫ్టర్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఆర్ బై ట్వంటీ ఫార్టీ సెవెన్ హౌ ద కాన్స్టిట్యున్సీ వుడ్ బి ఈస్ ద విజన్ ఫర్ విచ్ ద కాన్స్టిట్యున్సీ ఆఫీసర్స్ హ్యావ్ టు consult the MLAs and MLCs and other stakeholders of the constituency and uh, based on the plan now we are given, Mangalagiri plan is also given. And we can uh, discuss through the DPT how they have prepared for Mangalagiri which almost accepted by the Honorable CM and uh, other planning officials and uh, so for which 30th uh, April 2025 is the target for completion of the acceptance స్పెషల్ ప్లాన్ లో ప్రాబ్లం ఏంటంటే దర్ ఇస్ నో సింగిల్ అడ్మినిస్ట్రేటివ్ మెకానిజండ్ కాన్స్టెన్సీ లెవెల్ సో దాన్ని కాబట్టి మన కాన్స్టిట్యున్సీ స్పెషల్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని పిలవడం జరిగింది సో దయచేసి మంటల్ స్థాయిలో యాక్షన్ ప్లాన్ ఎలా క్రియేట్ చేస్తారో లేదంటే డిస్ట్రిక్ట్ స్థాయిలో ఏదైనా క్రియేట్ చేస్తారో అది చూసుకోండి అండ్ కన్సర్న్ కాన్స్టిట్యున్సీ స్పెషల్ ఆఫీసర్ దయచేసి అన్ని డిపార్ట్మెంట్స్తో అంటే డిపార్ట్మెంట్ హెచ్ఓడిస్తో కూడా కొద్దిగా కోఆర్డినేట్ చేసుకున్నది అయితేనే దిస్ యాక్షన్ ప్లాన్ మనం క్రియేట్ చేయగలుగుతారు అదర్వైజ్ వీ లోన్ హ్యావ్ ఎనీ అంటే ఈ లోన్ హ్యావ్ ఎనీ ఆఫీసర్ తెస్తా కాన్స్టిట్యూన్సీ లెవెల్ సరే కాబట్టి దయచేసి కన్సర్న్ కాన్స్టెన్సీ స్పెషల్ ఆఫీసర్స్ దీన్ని కొద్దిగా ఇంట్రెస్ట్ తీసుకోవాలని కోరుతున్నాను బికాస్ అదర్వైజ్